ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మనం ఈ దివ్య గ్రంథంలోని పదహారు అధ్యాయాల్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ విషయ సూచిక శీర్షిక కింద ఈ గ్రంథం యొక్క ప్రచురణకర్తలైన శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు ఈ మహద్గ్రంథం యొక్క ఆవిర్భావం గురించి చెప్పిన అమూల్యమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతా భగవత్ సంకల్పం. శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు బిఏ బిఎల్, బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్, మైపాడు పంచాయతీ, మాజీ ఉపాధ్యక్షులు, ఇందుకూరుపేట పంచాయతీ సమితి, మాజీ ఎంపీటీసీ మైపాడు, మాజీ అధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ ఇందుకూరుపేట, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఇదంతా ఆ భగవత్ సంకల్పం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ప్రియ శిష్యులైన శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్రను ఒక సద్గ్రంథంగా వెలుగులోకి తీసుకువచ్చే మహద్భాగ్యాన్ని ప్రసాదించిన ఆ భగవంతునికి నా కృతజ్ఞతాభివందనాలు. నాకు చిన్నతనం నుంచి భగవంతునిపై భక్తి, ముఖ్యంగా ఆ జగన్మాత శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారంటే ఎంతో భక్తి. అదేవిధంగా వెంకయ్య స్వామి వారంటే ఎనలేని భక్తి శ్రద్ధలుండేవి. మా సోదరి, నా శ్రీమతి ఇద్దరూ గొలగమూడికి వెళ్ళి వెంకయ్య స్వామివారి ఆలయాన్ని దర్శించుకుని వస్తుండేవాళ్ళు. ఈ నేపథ్యంలో మాకు వెంకయ్య స్వామివారి శిష్యులైన శ్రీ గురవయ్య స్వామివారి పట్ల కూడా భక్తి కలిగింది. తద్వారా స్వామివారికి నేనెంతో కాలం నుంచి భక్తునిగా ఉండేవాడిని. గురవయ్య స్వామివారు కొద్ది రోజుల్లో పరమపదిస్తారనగా అనుకోకుండా ఒక రోజున నా మిత్రుడు శ్రీ చంద్రశేఖర్ ద్వారా తలుపూరులో ఉన్న శ్రీ నారాయణదాసు స్వామివారి పరిచయ భాగ్యం కలిగింది. తొలిసారిగా ఆ స్వామివారిని చూడగానే స్వామివారి పట్ల ఎంతో భక్తిభావం కలిగింది. శ్రీ నారాయణదాసు స్వామివారిని చూసినప్పుడు నాకు ఆ జగన్మాత శక్తి ఆయనలో ఉన్నట్లు నాకు అనిపించింది. సామాన్య మానవులమైన మనకు తెలియని ఒక మహాశక్తి ఏదో స్వామివారిలో ఉన్నట్లు నాకు స్పష్టమైంది. తల్లి తన బిడ్డలను కాపాడుకున్నట్లుగా శ్రీ స్వామివారు తన భక్తులను ఎల్లవేళలా కాపాడుకుంటూ ఉంటారని కూడా స్పష్టమైంది. ప్రత్యేకించి నాకు సంబంధించి పలు సందర్భాల్లో ఈ విషయం తేటతెల్లమైంది కూడా.
ఎప్పుడు ఏ కష్టం వచ్చినా స్వామివారి భక్తులను ఆదుకుంటూనే ఉంటారు. స్వామివారి దీవెన ఉంటే చాలు, జీవితంలో మనకెన్ని బాధలున్నా ఇట్టే సమసిపోతాయి. నేను, మా కుటుంబం అనేకసార్లు తలుపూరుకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాం. స్వామివారి మహిమలను నేను స్వయంగా కళ్ళారా చూశాను. ఓసారి శ్రీ స్వామివారు మంచినీటితోనే దీపం వెలిగించి ఆ జగన్మాత పూజ చేస్తుండగా చూసి నేనెంతో ఆశ్చర్యపోయాను. అంతేకాదు, స్వామివారు ఎంతో నిరాడంబరంగా ఉంటారు. ఎప్పుడూ భగవద్ధ్యానంలో ఉంటారు. దేని గురించి ఆశపడరు. భక్తుల నుంచి ఏమీ ఆశించరు. డబ్బు అన్న మాటే శ్రీ స్వామివారి ఆశ్రమంలో వినిపించదు. భక్తుల కష్టాలు తీరేందుకు అమ్మవారి పూజలు చేస్తుంటారు. ఎప్పుడూ తన గురుదేవుడైన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిని ధ్యానిస్తూ ఓం నారాయణ ఆదినారాయణ అంటూ భక్తులను దీవిస్తుంటారు. శ్రీ నారాయణదాసు స్వామివారి అనుగ్రహంతో మన కష్టాలన్నీ తీరిపోతుంటాయి. ప్రత్యేకించి నాకు అలాంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి కూడా. స్వామివారి పట్ల కలిగిన పూజ్యభావంతో స్వామివారి సేవా భాగ్యాన్ని పొంది నిత్యం ఆ స్వామివారిని నేను ఆరాధిస్తున్నాను. ఆశ్రమానికి కూడా నా వంతు సేవ చేస్తున్నాను. ఇవన్నీ ఆలోచిస్తుంటే ఇదంతా ఆ భగవంతుని సంకల్పమేనని నాకు అనిపిస్తోంది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారిని నేను స్వయంగా చూడలేకపోయినా స్వామివారు సమాధిగ్రస్తమయ్యాక అనేకసార్లు నేను గొలగమూడికి వెళ్ళి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి సమాధి మందిరం దర్శించుకునేవాణ్ణి. ఆ తర్వాత వెంకయ్య స్వామివారి శిష్యులైన శ్రీ గురవయ్య స్వామివారి అనుగ్రహం లభించింది. ఆ తర్వాత ఆయన ఇక కొద్ది రోజుల్లో పరమపదిస్తారనగా శ్రీ నారాయణదాసు స్వామివారి దర్శన భాగ్యం కలగడమే కాక ఆ స్వామివారి సేవా భాగ్యం కూడా కలిగింది. ఇదంతా శ్రీ వెంకయ్య స్వామివారి కరుణా కటాక్షమేనని, శ్రీ వెంకయ్య స్వామివారి నిర్ణయంతోనే శ్రీ గురవయ్య స్వామివారు నాకు శ్రీ నారాయణదాసు స్వామివారి సేవలో తరించే భాగ్యం కల్పించారని నా మనసుకు స్పష్టంగా గోచరమవుతోంది. అంతేకాదు, శ్రీ వెంకయ్య స్వామివారే తలుపూరులో ఆ జగన్మాతను ప్రతిష్ఠించి నిత్యం ఆ తల్లికి పూజలు చేస్తుండాలని శ్రీ నారాయణదాసు స్వామివారికి అనుగ్రహించడం, నాటి నుంచి శ్రీ స్వామివారు అనునిత్యం ఆ జగన్మాత సేవలో తరిస్తుండడం భక్తులందరికీ విదితమే. అంతేకాదు, ఎంతో పుణ్యప్రదమైన గోమాత సేవను శ్రీ స్వామివారు అనునిత్యం చేస్తూ ఉండడం ఇంకా ఆశ్చర్యం. దాదాపు వందకు పైగానే గోవులు గేదెలను అన్నిటినీ ఊరి బయటకు ఎంతెంతో దూరం తీసుకువెళ్ళి మేపుకు వస్తుండడం చూస్తే ఆశ్రమవాసులైన యోగులకు గోమాతలపై ఎంత ప్రేమ కరుణ ఉంటుందో మనం కళ్ళారా చూడవచ్చు. తలుపూరు ఆశ్రమంలో శ్రీ స్వామివారు గోపూజ చేసుకునే గోమాత శ్రీ వెంకయ్య స్వామివారి సూచన మేరకు ఆ గోవుకు పూజలు చేసి సమాధి చేయడమే కాకుండా ఆ గోవుకు మందిరం కూడా కట్టించి ఆరాధించడం మనం తలుపూరులో చూడవచ్చు.
ఇప్పటికీ శ్రీ నారాయణదాసు స్వామివారు ఎంతటి ఎండలోనైనా జోరు వానలో కూడా గోసేవ విడవకపోవడం ఎంతో ఆశ్చర్యమే. ఇకపోతే అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు తలుపూరు గ్రామంలో ఎంతో కాలం నివసించారు. శ్రీ నారాయణదాసు స్వామివారిని అనుగ్రహించి ఎన్నో సత్కార్యాలను ఆయన చేత జరిపించారు. అలాంటి విశిష్టమైన పవిత్రమైన ఆశ్రమం ఇది. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి అనుగ్రహం పొందగలగడం నిజంగా మాకు మా కుటుంబానికి పూర్వజన్మ సుకృతం. ఈ నేపథ్యంలో ఒకసారి స్వామివారి గురించి భక్తులందరికీ తెలిసే విధంగా ఒక గ్రంథం ఉంటే బాగుంటుందనే ఆలోచన కలిగింది. ఇది కూడా ఆ భగవత్ సంకల్పమే. అందుకు నా మిత్రుడు, సీనియర్ పాత్రికేయులు, లాయర్ వారపత్రిక సబ్ ఎడిటర్ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారికి ఆ విషయం చెప్పగానే సంతోషంగా ఆయన ఈ గ్రంథరచన ప్రారంభించారు. అయితే అందుకు అవసరమైన విషయ సేకరణతో పాటు ముఖ్యంగా ఎంతో అవసరమైన స్వామివారి జీవితంలోని కొన్ని సంఘటనలను స్వయంగా స్వామివారి నుంచే తెలుసుకుంటే బాగుంటుందనుకుని భావించి మిత్రులైన శ్రీ చంద్రశేఖర్ గారు, నేను, కళాదీప్తి శ్రీ సుబ్రహ్మణ్యం గారు అందరం కలిసి తలుపూరుకు వెళ్ళి శ్రీ స్వామివారికి ఈ విషయం తెలియజేయగా స్వామివారు అందుకు సమ్మతించడమే కాక మా అందరికీ తన దివ్యాశిస్సులను అందజేశారు. అంతేకాదు, తన జీవితంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలను శ్రీ స్వామివారే వివరించి ఈ గ్రంథరచనకు ఆశీర్వదించారు. ఇక అంతకన్నా భాగ్యం ఇంకేం కావాలి? స్వామివారు తన గురించి స్వయంగా చెప్పిన అనేక విషయాలతో పాటు అందుకు అనుబంధ విషయాలను, ఇంకా పలువురి భక్తుల ద్వారా స్వామివారి మహిమలు, ఇలా అనేకమైన విషయాలను సేకరించి స్వామివారి దీవెనలతో ఈ పుస్తకాన్ని ఆద్యంతం అద్భుతంగా రచించిన మిత్రుడు శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారికి నా శుభాభినందనలు. శ్రీ స్వామివారి దివ్యానుగ్రహంతో వెలువడుతున్న ఈ దివ్య చరిత్రను ప్రచురించే భాగ్యం కలగడం నా అదృష్టం. రెండు వేల పద్దెనిమిది నాటికి ఈ గ్రంథం పూర్తయింది. ఇదంతా కూడా ఆ స్వామివారి దయే. ఈ గ్రంథాన్ని ఎంతో శ్రమకోర్చి రెండు వేల పద్దెనిమిది జనవరిలో ఇంత అందంగా రూపుదిద్దిన నా ప్రియమిత్రులు కళాదీప్తి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్రీ ఈకే సుబ్రహ్మణ్యం గారికి ధన్యవాదాలు. అన్నిటికీ మించి స్వామివారిని మా అందరికీ పరిచయం కలిగించి స్వామివారి దివ్య చరిత్రను మహాత్మ్యాలను తెలుసుకునే మహద్భాగ్యం కలిగించిన స్వామివారి భక్తులు, నిరంతరం స్వామివారి సేవలో తరించే స్వామివారి శిష్యులు, ప్రముఖ పాత్రికేయులు శ్రీ చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా ఈ గ్రంథ రచనకు ఎంతగానో సహకరించిన ఆశ్రమవాసి సీతమ్మ గారికి, స్వామివారి భక్తులు శ్రీ వెంకటేశ్వర్ల గారితో పాటు మరెంతో మంది స్వామివారి భక్తులకు కృతజ్ఞతలు.
స్వామివారి దివ్య చరిత్ర ప్రచురణకు భక్తితో సహకరించిన మిత్రులకు, అనేక మంది భక్తులకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ శుభాభినందనలు. ముఖ్యంగా తలుపూరు గ్రామ ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలకు, ఇంకా అనేక ప్రాంతాల్లోని స్వామివారి భక్తులకు ఈ సందర్భంగా నా మనఃపూర్వక అభివందనాలు. అందరికీ ఆ స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లవేళలా పుష్కలంగా ఉండాలని ఈ సందర్భంగా నేను ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంతో పవిత్రమైన శ్రీ స్వామివారి దివ్య చరిత్రను పఠించే భక్తులందరికీ శ్రీ స్వామివారి అనుగ్రహంతో పాటు అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి దివ్యాశీస్సులు, ఆ జగన్మాత శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారి కృపా కటాక్షం నిరంతరం ప్రతి ఒక్కరికి నిండుగా మెండుగా లభించాలని నేను ఆ భగవంతుడిని మనసారా ప్రార్థిస్తున్నాను. శుభం. అందరికీ శుభమగుగాక.
అంతా భగవత్ సంకల్పం అంటూ శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు ఈ అమూల్యమైన గ్రంథం యొక్క ఆవిష్కరణ గురించి చెప్పిన అద్భుతమైన విషయాలను మనం విన్నాం. ఈ విషయ సూచికలోని మిగతా విషయాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై.